Hi friends, welcome to my channel. Mysore పప్పుతో సాయిపప్పు చేస్తున్నామండి. ఇది చపాతీలోకి, అన్నంలోకి అన్నిటికీ బాగుంటుందండి. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు. తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలండి. తయారు చేసే విధానం చూపిస్తున్నా. మనం చపాతీలోకైనా అన్నంలోకైనా అప్పటికప్పుడు పప్పు రెడీ చేసుకోవచ్చండి. తాలింపు వేసుకొని తినొచ్చు, బాగుంటుంది. అందరు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు మిరపకాయలు, తాలింపు గింజలు అవి వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. కరివేపాకు అన్నీ వేసుకోవాలండి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. అప్పటికప్పుడు ఆఫీస్కి వెళ్ళి వచ్చి మన చేతకైనప్పుడు ఈ కొద్ది పప్పు చేసుకొని, సాయిపప్పు చేసుకొని తింటే బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్, ఒక 5 minutesలో అయిపోద్ది. ఆనియన్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉడకాలండి. ముందుగా మనం పప్పు శుభ్రంగా కడిగి నానబెట్టుకొని ఉంచుకోవాలండి. తొందరగా ఉడికిద్ది పప్పు. కొద్దిగా అల్లం పేస్ట్ చేసుకోవాలండి, బాగుంటుంది స్మెల్ కోసం. ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఫస్ట్ కొద్ది పసుపు వేసుకోవాలి. కొద్దిసేపు మగ్గనివ్వాలండి. ఇందులో పప్పు యాడ్ చేసుకోవాలండి. నానబెట్టుకున్న పప్పు వేసుకోవాలండి. దీన్ని మేము masoor dal అంటాం. మీ భాషలో ఏం చెప్తారో కామెంట్ బాక్స్లో చెప్పండి. హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఎందుకంటే పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి ఘాటు సరిపోద్ది. కొద్దిగా హాఫ్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. పప్పు ఉడికిద్దండి వాటర్ వేసుకున్న తర్వాత. కప్పు పప్పుకి గ్లాస్ వాటర్ వేసుకున్నామండి. ఆ పప్పు ఉడికేదాకా కొద్దిగా మెత్తగా ఉడకాలి.
ఈ పప్పు ఉడికేలోపు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూడండి పప్పు ఎంత బాగా ఉడికిందో. సాయపప్పు అంటే కొద్దిగా సాయ సాయగా ఉండాలి, మంచిగా ఉండాలండి, మెత్తగా ఉడకొద్దు, బాగుంటుంది. కొద్దిగా ధనియాల పొడి చల్లుకోవాలండి. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని తగినంత కొద్దిగా ఉప్పు ముందు ఫస్ట్ వేసుకున్నాం కదండి మనం ఉప్పు, ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ స్టవ్ మీద పెట్టేసి దింపుకోవాలండి. అంతే, సాయపప్పు రెడీ. మైసూర్ పప్పు. ఈ పప్పుకి చాలా పేర్లు ఉంటాయండి, రకరకాల పేర్లతో చెప్తారు. పప్పు రెడీ అండి. ఇప్పుడు ఒక బౌల్లో ఈ పప్పు తీసుకుందామండి. బౌల్లో సర్వ్ చేసుకుందామండి.